తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును అన్న వాక్యాన్ని మర్చిపోయావా శరత్?
అవును అవును కదా, అమ్మ బైబిల్ చదవమంది, అందులో ఈరోజు అదే ఉంది కదా. అంటే అంటే మీరు ఖచ్చితంగా నా పాపం నుండి రక్షిస్తారు కదా? నేను అందరూ అనుకున్నట్లు ఘోర పాపినే అయినా నన్ను రక్షిస్తారా? చెప్పాను కదా, ఆయన మాట వినకు. అన్ని పాపాలు చేసిన నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. నీకు చావే దిక్కు.
యేసుక్రీస్తు ఒకవైపు మాట్లాడుతూ ఉంటే అపవాది ఒకవైపు శోధిస్తూ ఉంటుంది. ఇంతలో యేసుప్రభువు అపవాదిని గద్దించగానే అపవాది అక్కడి నుండి మాయమైపోతుంది. యేసుక్రీస్తు శరత్ తల మీద చెయ్యి వేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో రైలు రావడం గమనించి పక్కకు వెళ్ళిపోతాడు శరత్.